Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం మకర రాశి ఫలాలు ఈ 2024 సంవత్సరం నుండి 2025 సంవత్సరం వరకు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజయోగం 3, అవమానం 1. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, అక్షరములు బో, జ, జి. శ్రవణం నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జే, జో, కా, ఖో. ధనిష్ట నక్షత్రంలో 1, 2 పాదములు, గా, గి అక్షరములు. గురువు మే మాసంలో 1వ తారీఖు వరకు మేషం చతుర్థంలోను, తదుపరి వృషభం పంచమంలోనూ సంచరిస్తారు. శని కుంభంలోను ద్వితీయంలోను, రాహు మీనంలోను తృతీయంలోను, కేతువు భాగ్యంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో ఎక్కడ ఆటంకాలు ఉండవు. సమయపాలన బాగా చేస్తుంటారు. ఏలినాటి శని చివరి సమయంలో ఉంటుంది వీళ్ళకి. గురుబలం అనుకూలత దృష్ట్యా అంతా మంచి ఫలితాలే ఉంటాయి. మీ వ్యక్తిగత గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉండేలాగా మీరు అవకాశాలు నడుపుకోండి. తరచుగా సామాజిక కార్యక్రమాలలో పాల్గొనవలసి ఉంటుంది. స్వబుద్ధితో చేసే కార్యములు అన్నీ విజయమే అందిస్తాయి. తరచుగా పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగ విషయాలలో అధికంగా తిరగవలసి ఉంటుంది. మార్కెటింగ్ వారికి మరీ ఎక్కువగా ఈ తిరుగుడు ఉంటుంది. అయితే అది లాభదాయకమే. ప్రమోషన్, ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు మే మాసంలో తరువాత చాలా సానుకూలం అవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలలో ఊహాతీతంగా లాభదాయక వార్తలు వింటారు. వ్యాపారులు స్వబుద్ధి, స్థిరబుద్ధి ప్రదర్శించిన వారికి మే మాసం నుంచి అంతా శుభపరిణామాలే ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే స్వంత బంధువర్గం మిమ్మల్ని అపార్థం చేసుకోవడం లేదా మీరు వారిని అపార్థం చేసుకోవడం జరుగుతుంది. అయితే క్షమేనా గురుబలం వలన అవి సమసిపోతాయి. పిల్లల విషయంలో మీ అంచనాలు చక్కటి ప్రతిఫలం చూపుతాయి. మీ కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కూడా సానుకూలం అవుతాయి. అనుకోకుండానే వాహన లాభం పొందే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే గురుబలం దృష్ట్యా మంచి ఫలితాలు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలలో ఉన్నవారికి వేగంగా పనులు పూర్తవుతాయి. పాత రుణాలు తీర్చే విషయంలోనూ అనవసరమైన కొత్త రుణాలు పొందే విషయంలోనూ గ్రహచారం బాగా అనుకూలిస్తుంది. తరచుగా శుభవార్తలు వింటారు. గురువులను పూజ్యులను కలుస్తారు. విద్యార్జనపై ఆసక్తి కలుగుతుంది. ఆరోగ్య విషయంగా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఏదేని పాత సమస్యలు ఉంటే వాటికి మంచి వైద్యం లభిస్తుంది. బాగా జాగ్రత్తలు వహించి ఎటువంటి సమస్యలు రాకుండా కాలక్షేపం చేస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలకు అన్ని రంగాలలోనూ అభివృద్ధి ఉంటుంది. ప్రధానంగా గురుబలం దృష్ట్యా కుటుంబ విషయాలలో మంచి విజయం అందుకుంటారు. అలంకరణ వస్తు కొనుగోలు కోరిక తీరుతుంది. గర్భిణీ స్త్రీల విషయంపై అంతా శుభపరిణామాలే గోచరిస్తాయి. చక్కటి ఆరోగ్య స్థితి ఉంటుంది. షేర్ వ్యాపారులకు లాభదాయకమైన కాలంగా ఉంటుంది. ఎటువంటి చాంచల్యము లేని స్థిర ఆలోచనలు విజయాన్నిస్తాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. విద్యా విషయంగా వెళ్లే వారికి లాభం ఎక్కువ. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి పనులు ఆలస్యం అవుతాయి. శ్రమాధిక్యతో లాభాన్నిస్తాయి. విజయం తథ్యం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు పూర్తి అవుతాయి, కానీ ఆలస్యం చోటు చేసుకుంటుంది. విద్యార్థులకు విద్యా వ్యాసంగం మీద దృష్టి స్థిరంగా ఉంచితే గురుబలం వలన మంచి విజయాలు అందుకుంటారు. రైతుల విషయంలో అంతా శుభప్రదమే ఉంటుంది. మంచి సూచనలు, సలహాలు అందుకుని లాభం పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదముల వారు నిత్యం చేసే పనికి పొందే ఫలితానికి పొంతనలేని స్థితి ఉంటుంది. ఖర్చులు నియంత్రించలేక ఇబ్బంది పడుతారు. అవసరానికి కావలసిన ధనం సర్దుబాటు కాక పనులు వాయిదా వేయవలసిన స్థితి ఉంటుంది. శ్రవణ నక్షత్రం వారు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఆలస్యంగానైనా ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో అద్భుత ఫలితాలు అందుకుంటారు. ఖర్చులు నియంత్రించడంలో విఫలమవుతారు. ధనిష్టా నక్షత్రం వారు 1, 2 పాదముల వారు ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి పనిలోనూ వాయిదా వేసే లక్షణాలు ప్రదర్శిస్తారు. అనవసర విషయాలలో చర్చలు భయంగా ఉంటాయి. అవమానం కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. శాంతి మార్గం ఏం చేయాలి అంటే అమ్మవారి అర్చన చేయండి. రోజు సుబ్రహ్మణ్య స్వామి దుర్గా పూజలు చేస్తుండండి. శ్రీమాత్రే నమః నామంతో ధ్యానం చేయడం, సుందరకాండ శ్రవణం చేయడం చాలా మంచిది. శని జపం చేయించండి.
ఏప్రిల్ మాసంలో ఈ నెల అన్ని రంగాల వారికి కాలం కలిసి వస్తుంది. మూడవ వారంలో కొన్ని సమస్యలు ఎదురైనా మనోధైర్యంతో ఎదుర్కొంటారు. స్థిరాస్తి ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో కొంత అలజడి ఉంటుంది. వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. పాత సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. షేర్ వ్యాపారాలు లాభపడతారు. విదేశీ ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. స్థిరాస్తి ప్రయత్నాలలో కాలం అనుకూలంగా ఉంటుంది. ఇక మే మాసంలో ఈ నెల పనులు సానుకూలంగా సాగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. విలాస జీవితం గడుపుతారు. కుటుంబంలో స్వల్ప మనస్పర్ధలు ఏర్పడతాయి. శివ విష్ణు స్తోత్ర పారాయణ శుభప్రదం వీళ్ళకి. విదేశీ ప్రయత్నాలలో మంచి సలహాలు అందవు. షేర్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త పథకాల రూపకల్పనకు, స్థిరాస్తి కొనుగోలుకు మంచి కాలంగా ఉంటుంది. పెద్దవారి ఆరోగ్యం బాగుండటం, పిల్లల అభివృద్ధి వలన సుఖపడతారు. ఇక జూన్ మాసంలో ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారు అభివృద్ధి చెందుతారు. ఉద్యోగంలో బదిలీలు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా సాగుతాయి. మొండి బాకీల వసూలు అవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపారాల విషయంలో ప్రయత్నాలు సానుకూలం అవుతాయి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇక జూలై మాసంలో ఈ నెల గ్రహ సంచారం ప్రతికూలంగా ఉంటుంది. ఎదుటి వారి మేలు కోసం మీరు చేసే పనుల వలన ఇబ్బందులు తప్పవు. అందరూ మీతో విరోధిస్తారు. వ్యాపారం గతం కన్నా తగ్గుతుంది. నవగ్రహ ఆరాధన చేస్తే చాలా మంచిది. రుణ సమస్యలు విచిత్రంగా ఉంటాయి. ఇతరుల సహకారం తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా అయినా ఇబ్బంది ఉండదు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు ఇబ్బందులు ఉండవు. ఇక ఆగస్టు మాసంలో ఈ నెల ప్రథమార్థం ఎటువంటి సమస్యలు లేక సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థంలో పనులన్నింటా ఆటంకాలు ఎదురవుతాయి. నాలుగవ వారంలో శుభాలు కలుగుతాయి. వృత్తిలో రాణిస్తారు. అనవసర విషయాలలో కలగజేసుకుని కలహాలు తెచ్చుకుంటారు. మీ మాటకు గౌరవం తగ్గుతుంది. ఆర్థిక విషయాలలో అనుకూలత తగ్గుతుంది. షేర్ వ్యాపారులకు, రైతులకు, విద్యార్థులకు అనుకూలత చాలా తక్కువ. విదేశీ ప్రయత్నాలు, స్థిరాస్తి ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. ఇక సెప్టెంబర్ మాసంలో ఈ నెల అనేక శుభాలు జరుగుతాయి. వ్యాపార లబ్ధి, వృత్తిలో ఆటంకాలు అధిగమిస్తాయి. స్థిరాస్తి, కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. భూవాహన కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. గురువులను సందర్శిస్తారు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు మంచి అనుకూలంగా ఉంటుంది ఈ మాసం. అక్టోబర్ మాసంలో ఉద్యోగ వ్యాపారాలలో రాణిస్తారు. అధికార యోగం ఉంటుంది.
రాజకీయవేత్తలకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధ పనులు పూర్తవుతాయి. దాంపత్య జీవితంలో తెలియని అశాంతి ఉంటుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. వ్యాపారులకు అనుకోని లాభాలు ఉంటాయి. విద్యార్థులకు మంచి కాలం ఉంటుంది. షేర్ వ్యాపారులకు అద్భుతంగా రాణిస్తారు. ఈ నెల అంతా పుణ్య శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇక నవంబర్ మాసంలో ఈ నెల శుభ ఫలితాలు కలుగుతాయి. రాజకీయవేత్తలకు ఉన్నత పదవులు అభ్యసిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. ఇప్పటి నుంచి 5 నెలల పాటు జీవిత వ్యాపార భాగస్వాములతో విభేదాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కుజశాంతి చేయాలి. అధికారుల సహాయంతో ప్రమోషన్స్, స్థాన చలనాల్లో లాభం అందుకుంటారు. విదేశీ ప్రయత్నాలు, స్థిరాస్తి ప్రయత్నాలు లాభదాయకంగా ఉంటుంది. షేర్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర సందర్శన, గురువుల సందర్శన చేసుకుంటారు. ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. డిసెంబర్ మాసంలో ఈ నెల అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. వ్యాపార లబ్ధి చేకూరుతుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. 16వ తారీఖున తర్వాత స్వయంకృతాపరాధం అన్నట్లుగా కొన్ని పనులు పాడు చేసుకుంటారు. కోర్టు వ్యవహారములు, ఇతర చికాకులు 16వ తారీఖు నుంచి పెరుగుతాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు, విద్యార్థులకు మంచి జరుగుతుంది. ఇక జనవరి మాసంలో ఈ నెల వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వ్యాపారం మధ్యస్థంగా ఉంటుంది. అకాల భోజనం వలన ఆరోగ్య సమస్యలు షేర్ వ్యాపారులకు అనుకూలం కాదు. ఇక ఫిబ్రవరి మాసంలో వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వ్యవహార ప్రతిబంధకాలు ఉంటాయి. ఉద్యోగులు ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నం సఫలం అవుతుంది. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు, విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మార్చి మాసంలో ఈ నెల ఎక్కువ శుభ పరిణామాలు జరుగుతాయి. అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. నూతన పరిచయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. విష్ణు ఆరాధన శ్రేయస్కరం. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.